హాయ్ హాయ్, ఈరోజు వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది కదా. ఈ వీడియో వచ్చి నిన్నటి వీడియో అనమాట. నేను ఈవినింగ్ అయితే అలా మా ఆంటీ ఇంటికి అయితే వెళ్ళాము. ఆంటీ అయినా తిందాం అబ్బా అని అనేసి అన్నారు. సర్లే అంటే బయటకు ఇప్పుడు వెళ్ళలేం కానీ మా ఇంట్లో అటుకెళ్ళిన రెండు బజ్జీలు వేసుకుందామని చెప్పేసి ఆంటీ నేను బజ్జీలు అయితే వేసుకున్నాము. చక్కగా క్లైమేట్ ఏమో వర్షం పడుతుంది కదా, చక్కగా బజ్జీలు తినేసి కాఫీ అయితే తాగేసాము. చాలా బజ్జీలు మా వారికి అయితే ఉంచాను. నేనైతే 7కి ఫోన్ చేస్తే చాలా టైం పట్టేలా ఉందన్నారు. సగం బజ్జీలు తినేసాం. మళ్ళీ ఫోన్ చేస్తే 10:30 అవుతుంది అని అన్నారు. ఇంకేం చేస్తాం, ఉన్న బజ్జీలు కూడా రైస్లో నుంచుకుని అయితే తినేసాం అనమాట. మా వారు టైం లేట్ అయ్యే కొద్దీ బజ్జీలు కౌంట్ తగ్గిపోతుంది అనమాట. మా అమ్మని పెళ్ళి అవ్వకముందు, అమ్మ ఎందుకమ్మా నాన్న వద్దులు చాలా లేట్ అవుతుంది కదా నువ్వు తినేయచ్చు కదా అంటే, నీకు ఇప్పుడు అర్థం కదే పెళ్ళాక అర్థం అవుద్ది అంది. ఏం అర్థం అవుద్ది, ఎవరికి ఆకలిస్తే వాళ్ళు తినాలి కదా. ఏంటోరా బాబు, నాకైతే ఇప్పటికే అర్థం కాలేదు. ఇంక నేను తినేసి మా వాడికైతే తినిపించేశాను. అసలు ఉంచకూడదు అనుకున్నాను మా వారి మీద కోపంతో, బట్ ఏం చేస్తాం, వీడియో చూసే కన్నా చూస్తారు కదా అని ఫీల్ అవుతారని చెప్పేసి 4 బజ్జీలు అయితే ఉంచాము. మా వారు రాగానే గిన్నె చూసి అదేంటి ఇన్ని తక్కువ బజ్జీలు ఉంచారని చెప్పి షాక్ అయ్యారనమాట. ఉంటాను, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.